Ninety percent కాలిపోయింది ఆమె.
నీకు నేను ప్రమోషన్ చేయాలి.
ఆమె వన్ ఇయర్ పాప ఉన్నాడు, పాలు తాగుతాడు పాప, బాబు పాలు తాగుతాడు బాబు. ఆయమను కూడా తీసుకుపోయి ఆయమను కూడా రిమాండ్ చేసిర్రు వాళ్ళు. జైల్లో ఉండేటప్పుడు ఆమె బేడు లేచి తీసుకుపోయి జైలు వేసారు ఆమెను. ఒకటే చెప్తున్నాను నేను, దాడి చేసింది ఎవరు? వాళ్ళు. దాడి చేసేటప్పుడు చర్యలు తీసుకోవాల్సింది ఎవరి మీద? వాళ్ళ మీద తీసుకోవాలి. ఇలా ఏమైందంటే వాళ్ళు కొట్టినా మేము పడాలి, వాళ్ళు దాడులు చేసినా భరించాలి, వాళ్ళు చేసిన విధ్వంసం చేసినా భరించాల్సిందే, వాళ్ళు చంపినా చావాల్సిందే. ఏమైతే లాస్ట్ పోలీసు ఏం చేస్తారు? ఏదో ఆస్తి పంచుకున్నట్టే వీళ్ళ నలుగురిని వాళ్ళ నలుగురిని.
అన్న లోగోలు డౌన్ చేయండి.
పోలీస్ చట్టం ఏం చెప్తుంది మీకు? అలా ఎవరు ఎవరు ప్లేస్కి వచ్చారు అంటే వాళ్ళ మహిళల ముందు మహిళలను కొడుతుంటే వాళ్ళ మొగోళ్ళు వచ్చిర్రు, కాపాడుకునే ప్రయత్నం చేశారు. మొగోళ్ళను కొడుతుంటే మహిళలు వచ్చి కాపాడుకో, దాన్ని కొట్టుని నూకేస్తారా? మా వాళ్ళని చంపడం నూకేస్తారా వాళ్ళు? ఇలా వీడియోలు చూస్తే ఏర్పడతలేదా మీకు? వీడియోలు చూస్తే ఏర్పడతలేదా డిపార్ట్మెంట్కు? ఎవరు ఎవరు రెచ్చగొట్టిర్రు? వీళ్ళు ఉన్నది యాభై మంది, వాళ్ళు వచ్చింది మూడు వందల మంది. మూడు వందల మందిని ముప్పై మంది కొడతారా? ముప్పై మందిని మూడు వందల మంది కొడతారా? వీళ్ళు వీళ్ళ కాలనీకి వచ్చి వాళ్ళు దాడి చేసిర్రా? ఎవరు చేసిర్రు? కారు అసలు కారకులు ఎవరు? నమాజ్ చేసుకుంటారు వద్దనమా? మేము వద్దనమా? Congress party minority declaration announce చేసింది అప్పుడు ఎలక్షన్స్ అప్పుడు. దానిలో డైరెక్ట్ ముస్లిం మహిళా మైనార్టీ డిక్లరేషన్ అనౌన్స్ చేసారు, ఇండైరెక్ట్ హిందూ డిక్లరేషన్ కూడా అనౌన్స్ చేసారు. ఏంటంటే మేము మైనార్టీ డిక్లరేషన్ ఇచ్చేసినాం, మేము ఇక హిందువులను కాపాడే పరిస్థితి మీ బతుకు మీరు బతకండి, మేము మైనార్టీలో కొమ్ము కాస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మైనార్టీ డిక్లరేషన్ చేసింది. కానీ ఆ సమయంలో ఆలోచించాల్సిన తెలంగాణలో హిందూ సమాజం ఆలోచించకపోవడం వల్లనే ఈ దాడులు. కాంగ్రెస్ పార్టీ మైనార్టీ డిక్లరేషన్ ఇస్తే తెలంగాణ రాష్ట్రంలో హిందూ సమాజం ఏం చేయాలి? అలర్ట్ కావాలి. కులాలు చూసిర్రు, వర్గాలు చూసిర్రు, ఊర్లు చూసిర్రు, ఓట్లు గుద్దు తిరిగి కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీకి మీరు ఓట్లేసి గెలిపిస్తే, మైనార్టీ డిక్లరేషన్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీ ఇచ్చే సమాధానం హిందువులకి ఏంటంటే పేదల మీద దాడి చేయడము, దాడి చేయడము, ఉల్టా త్రీ not seven కేసులు పెట్టించుకోవడం వీళ్ళ మీద. అరే చంపడానికి వాళ్ళు వచ్చి వాళ్ళు చంపే ప్రయత్నం చేస్తే వీళ్ళ చేతిలో మారణాయుధాలు ఉన్నాయా? ఏమున్నాయి వీళ్ళ చేతిలో? మారణాయుధాలు పట్టుకొని వచ్చింది వాళ్ళు. త్రీ not seven case వాళ్ళ మీద పెడతారా? సంతృప్తీకరణ అంటారు దీన్ని. అంటే వీళ్ళని సంతృప్తి వాళ్ళని సంతృప్తి పరచడానికి ఇలా వీళ్ళని అన్నదొక్కాలి, హిందువులు అన్నదొక్కాలి. ఇలా ఏమైంది? సెక్యూరిటీ వాళ్ళకి ఇస్తున్నారు, సెక్యూరిటీ వాళ్ళకి ఇస్తున్నారు, దాడులు చేసిన సెక్యూరిటీ ఇస్తున్నారు. వాళ్ళు ప్లీజ్ సార్ రండి సార్ అని రాష్ట్ర మర్యాదను తీసుకొచ్చి ఐదుగురు రిమాండ్ చేసిరట. రిక్వెస్ట్ చేసి బతిలాడి వీళ్ళని గుంజుకపోయి రిమాండ్ చేసారు. వీళ్ళని గుంజుకపోయి ఈ అమ్మాయి చిన్న అమ్మాయి, ఈ అమ్మాయిని కొడితే కొంచెం ఇంగిత జ్ఞానం ఉందా? గోవింద్ రెడ్డి సిఐ గారు, అనిల్ ఎస్ఐ గారు పక్కా కోర్టుకి ఇస్తాం మేము, ఎట్టి పర్సెంట్ వదిలిపెట్టాం మేము. వాళ్ళు మీ పనే చెప్తున్నారు. మహిళలను చూడకుండా కొడతావా అనిల్ కుమార్ ఎస్ఐ గారు? ఇదేనని పద్ధతి? ఏ చట్టం చెప్పింది నేను కొట్టుమని? ఏ ప్రభుత్వం చెప్పింది నేను కొట్టుమని? మహిళలను కొట్టే అధికారం ఎవడిచ్చింది నీకు? ఏ ఆఫీసర్ ఇచ్చింది నీకు అధికారం కొట్టే అధికారం? ఇంకా అమ్మాయిని తీసుకొని కొడతావు నువ్వు.
Sixteen years sir.
ఇంతకుముందు ఒకసారి ఇది ఎంత యాక్టింగ్ అన్నాడు ఆయన, మీరు మీరా చూసింది. ఇప్పుడు ఆయన్నే కొడుతున్నాడు, పడిపోయిండు పట్టిగానే. మీరు చూసిరా? మీరు పడిపోయిండు, సముద్రం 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 ఉంటారు ఆఫీసర్ అని. అంటే ఇప్పుడు ఏం చేస్తారంటే ఆ కేసు పెడతారు మా మీరు. ఇప్పుడు ఇక ఇప్పుడు ఆ కేసు గ్యారంటీ పెడతారు పోలీసు వాళ్ళు చంపడానికి వచ్చిన అని. నేను యాక్టింగ్ నేను చూసినా, నాకు చూసిరు కదా మీరు, నవ్విరు కదా, మీడియా అంతా చూసిరు కదా. కింద పడి ఆయన పడి లేచి ఇట్లా పడిపోయినట్టు యాక్టింగ్ చేసి సముద్రం సముద్రం అంటున్నాను నేను. ఆయనకు నేమ్ ప్లేట్ లేదు. ఎందుకన్నా కొమ్ము అసలు మీరు డ్యూటీ చేస్తున్నారు, పోలీసు వ్యతిరేకం కాదు కదా. ఇవాళ వాళ్ళకి సెక్యూరిటీ ఇస్తారు, వీళ్ళని ఇష్టపడతారు, వీళ్ళకి ఏమైనా సేవ సహాయం చేయడానికి వస్తే కూడా వాళ్ళని రాణిస్తలేరు. ఇళ్ళకి తాళాలు వేసారు, వాళ్ళని బారికేసి పెట్టారు. నిషేధ ప్రాంతం ఇది, నిషేధ ప్రాంతం ఇదేమన్నా ఎవరి మీద ఎవరు ఎవరు కంట్రోల్ చేస్తే వస్తుంది? కంట్రోల్ ఎవరు చేయాలి? ఈడ పెట్టిరాడ స్టార్ హౌస్ పెట్టిర్రు. మొత్తం చట్ట వ్యతిరేక కార్యక్రమాలు అన్నీ కూడా ఇక్కడ జరుగుతున్నాయి. ఇది పెద్ద మాఫియా, ఇది ఇది పెద్ద మాఫియా. ఇవాళ మీడియా రాకుండా మాలంటూ రాకుండా ఉంచడానికి కారణం ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి ఎవరికి ముడుపులు ముట్టాలో అన్ని ముడుపులు ముడుతున్నాయి, వాళ్ళ బండారం బయటికి వస్తుందని చెప్పి వాళ్ళు రాకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ సెక్యూరిటీ ఎవరికి ఇచ్చినారా? సెక్యూరిటీ మనుషుల కంటే వాళ్ళకు ప్రార్థనా మందిరాలు ముఖ్యం వాళ్ళకి. వాళ్ళ వీళ్ళకి సెక్యూరిటీ ఇస్తలేరు, వీళ్ళ సెక్యూరిటీ పెడతాను వాళ్ళ కొమ్ము కాస్తున్నారు వాళ్ళ. అరే దాడి చేసింది వాళ్ళు, రాళ్లతో కొట్టింది వాళ్ళు, దెబ్బలు తాకినాయి వీళ్ళకు, హాస్పిటల్ అడ్మిట్ అయింది వీళ్ళు, తలలు వలిగినాయి వీళ్ళకు, వాళ్ళకు కనీసం గాయాలు కాలే, ఏం గొడవలు జరగలేదు. వీళ్ళు తీసుకుపోయి ఈ అమ్మాయిలను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లు తీసుకుపోయి కూర్చొని ఇష్టానుసారంగా మాట్లాడితే ఏ చట్టం చెప్పింది? ప్రభుత్వం ఏం చేయాలి ఇప్పుడు? ఆ పోలీస్ అధికారుల మీద యాక్షన్ తీసుకోవాలి. మీరు తీసుకోకుంటే ఏ విధంగా లీగల్ మేము పక్కా పోతాం లీగల్. లాస్ట్కు బలేది అధికారులు బలవుతారు. పోయిన ప్రభుత్వానికి ఇట్లా కొమ్ము కాస్తే ఏమవుతుంది? అధికారులే బలైపోయారు. ఈ ప్రభుత్వానికి కొమ్ము కాస్తే బలైన అధికారులే. కానీ ఇప్పటికైనా వీళ్ళకు రక్షణ కల్పించాలి, వీళ్ళకు అన్ని సదుపాయాలు అయిపోయాయి. వెంటనే ఈ ప్రాంతంలో ఇదే ప్లేస్లో వీళ్ళకి ఇళ్ళను నిర్మించేయాలి, పక్కా ఇళ్ళను నిర్మించేయాలి, వీళ్ళకి అన్ని రకాల సెక్యూరిటీ ఇవ్వాలి. వీళ్ళ మీద పెట్టిన కేసులు మొత్తం ఎత్తేయాల్సిందిగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది. మేమేదో ఇలా గొడవ చేయడానికో మొన్నే రావాల్సి ఉండే, ప్రభుత్వం నమ్మకం ఉండే చేస్తుంది కావచ్చు అనుకున్నాం మేము. కానీ మైనార్టీ డిక్లరేషన్ గిట్టుంటారు నాకేం తెలిసే, ఇంత ఘోరంగా మైనార్టీ డిక్లరేషన్ అనుకోలేను నేను. ఇప్పుడు తెలుస్తుంది ఏంటనేది. కానీ ప్రభుత్వం వెంటనే స్పందించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
ఓకేనా?
ఇక్కడ అమ్మాయిల మీద, అమ్మాయిల విషయంలో, మహిళల విషయంలో ఎంత అసభ్యంగా చెప్పరాదని మీడియా వాళ్ళు చెప్తున్నారు. నాకే బాగా అనిపిస్తున్నది. మీడియా చెప్పరాదు అది, మీడియా చెప్పరాదు అది, చెప్పరాని విధంగా హింసిస్తున్నారు వాళ్ళని మహిళలను.
तो पूरा स्टैंड डाल दिए भाई उनके कंधे पे पूरा।
రాచరికం ఐదేవన్నా, రాచరికం ఐదేవన్నా, రజాకారుల పాలన ఐదేవన్నా.
हाँ।
ప్రభుత్వం నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. ఎవరు తప్పు చేస్తే వాళ్ళు చర్యలు తీసుకోవాలి, ఎవరు తప్పు చేస్తే వాళ్ళు చర్యలు తీసుకోవాలి. చట్టం అందరు సమానమే, కానీ చట్టం కొందరు చుట్టం అయితే ఎవరు భరించడు. ఈడ సహించమేము. ఏ బాగా చెప్తా వస్తాం, ఎదురు రావద్దు. మీరు వాళ్ళ కొమ్ము కాస్తున్నారు, లక్షణ కల్పిస్తున్నారు. ఇవాళ మా వాళ్ళని తీసుకుపోయి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి త్రీ not seven కేసులు పెట్టి లోపడేస్తే, అరే పసి పిల్లగాడు ఉన్నాడు సార్, పాలు తాగే పిల్లడు ఏడుతుండు సార్, పిల్లడు ఏడానే పసి పిల్లడు ఏడుతుండు సార్ పాలు తాగడానికి. వాళ్ళ అమ్మ సగం కాలిపోయింది సార్, ఎయిటీ పర్సెంట్ కాలిపోయింది సార్. ఏమో ఆరోగ్యం మంచిలేదు సార్, ఎట్లా చేతులు వచ్చినాయి సార్. మీకు కూడా పోలీసు అధికారులు, కొంతమంది అధికారులు మీ కొమ్ము కాస్తున్నారు, మీ కుటుంబాలనే కదా, మీ కుటుంబాలనే కదా. వాళ్ళు చూస్తే జాలి అనిపిస్తలేదా? వాళ్ళు చూస్తే బాధ అనిపిస్తలేదా? ఇంకా పసిపిల్లని చూస్తుంటే కనీసం వదిలిపెట్టాలి నేను నేను వెంటనే మళ్ళీ ఎవరు వస్తారు ఇక్కడికి? ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు వచ్చిందా, కాంగ్రెస్ వాళ్ళు వచ్చిర్రా, కమ్యూనిస్ట్ వాళ్ళు వచ్చిందా? మళ్ళీ మేమే రావాలి. మళ్ళీ కేసులు మా మీదనే, కానీ ఓట్లు మాత్రం అటేస్తారు, ఓట్లు అటేస్తారు. వాళ్ళకు ఓట్లు వేసిన హిందూ సమాజం ఒక్కసారి గుండె మీద చేసుకుని ఆలోచించండి. వాళ్ళు మీరు ఎవరికి ఓట్లేసి ప్రభుత్వం అప్పచెప్పారు, గతంలో ఎవరికి ఓట్లేసారు, వాళ్ళు ఎవరు కొమ్ము కాసారు, మళ్ళా మూడు మీరు ఎవరికి ఓట్లేసారు, వాళ్ళకి ఎవరు కొమ్ము కాస్తున్నారు, మళ్ళీ హిందువులకు ఇబ్బంది వస్తే ఏ పార్టీ వస్తున్నది, ఏ సంస్థలు వస్తున్నాయి, ఒక్కసారి ఆలోచించండి వాళ్ళు. మీరు మళ్ళీ ఇవాళ పేదల కోసం వచ్చేది మేమే, లాఠీ దెబ్బలు తినేది మేమే, జైల్లో పోవాల్సింది మేమే, కేసులు భరించాల్సింది మేమే. కాంగ్రెస్ వాళ్ళు ఇంట్లో ఉంటారు, బీఆర్ఎస్ వాళ్ళు ఇంట్లో ఉంటారు, కమ్యూనిస్ట్ వాళ్ళు ఇంట్లో ఉంటారు. మళ్ళీ మేము మాట్లాడితే మేము మతతత్వవాదులం, మేము మాట్లాడితే మతతత్వవాదులం. రేపు ఇస్తారు స్టేట్మెంట్ ఇవ్వాలి, రేపు నామిని ఇస్తారు. ఇక బండి సంజయ్ వచ్చి మాట్లాడిండు, పలానా కళ్యాణ్ నాయక్ వచ్చి మాట్లాడిండ్రు హిందుత్వం గురించి, శిల్పారెడ్డి గారు వచ్చి మాట్లాడిండ్రు, ఇక్కడ పాండే అనే వ్యక్తి మొత్తం రెచ్చగోడి వాళ్ళకి అక్కడ కాపాడే ప్రయత్నం చేస్తున్నాడు, సుదర్శన్ రెడ్డి మాట్లాడిండ్రు, అందరి మీద స్టేట్మెంట్ ఇస్తారు. ఇక మేమంతా మతతత్వవాదులం. ఇక ఇలా కాపాడే ప్రయత్నం చేస్తే మేము మతతత్వాదులం. వీళ్ళ దాడులు చేసేవాడు సెక్యులర్ వాది, వీళ్ళ కొట్టిన పోలీస్ అధికారులు సెక్యులర్.